హాయ్ అందరికీ. మనం బాంగిల్స్ వేసుకోవడం అంటే ఓ ప్రత్యేకమైన ఆనందం కదా. కానీ కొన్నిసార్లు అవి చేతికి పట్టలేకపోవడం, క్రాక్ అవ్వడం, లేక చేతికి గాయపడడం జరుగుతుంది కదా. ఈరోజు మన అందరికీ ఉపయోగపడే ఎంతో యూస్ఫుల్ టిప్ ఒకటి మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా ఏదైనా ఒక పాలిథిన్ కవర్ తీసుకుని దాంట్లో వీడియోలో చూపించినట్టు అలా చేతికి వేసుకొని మన దగ్గర ఉన్న బ్యాంగిల్స్ ఏవైనా సరే చూసుకొని అలా చేతిపైన కవర్ మీదుగా వేసుకున్నప్పుడు అవి సులభంగా జారి అలా హ్యాండ్ మీద కూర్చుంటాయి అన్నమాట. తర్వాత కవర్ ఈజీగా తీసేయాలి. అలా చేతి మీద ఫ్రిక్షన్ తక్కువగా ఉంటుంది. చూడండి, అలా కవర్ వేసుకొని పైనుంచి బ్యాంగిల్ తీయడం కూడా చాలా సులువు. మళ్ళీ సేమ్ కవర్ని బ్యాంగిల్స్తో పాటు అలా పెట్టేసి మనం కవర్ మీదుగా బ్యాంగిల్స్ తీయొచ్చు అనమాట. ఇంకా చెప్పాలంటే ఫ్యాబ్రిక్ గ్లౌస్ వేసుకొని గాజులు వేసుకోవడం కూడా ఓ స్మార్ట్ ఐడియానే. ఇలాంటి డైలీ చిట్కాల కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఇలాంటి మరెన్నో టిప్స్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.